మూడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పన్నెండున్నర గంటలప్పుడు రాబడిన సమాచారం మేరకు మాకు రాబడిన సమాచారం నేను మరియు మా సిబ్బంది ప్లాట్ఫారం లో గస్తీ తిరుగుతుండగా ట్రైన్ నెంబర్ వన్ సెవెన్ త్రీ జీరో సెవెన్ ఎక్స్ప్రెస్ రైలు ఎస్ నైన్ లో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఎక్కుతుండగా అతనిని పట్టుకుని విచారించగా అతని పేరు ముల్లా మహమ్మద్ మోహినుద్దీన్ ఏజ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తండ్రి పేరు షైనుల్లా మహమ్మద్ ఇషాక్ హౌస్ నంబర్ ట్వంటీ ఫైవ్ బా టూ ట్వంటీ హామన్నపేట్ ఆదని టౌన్ అని చెప్పినాడు బజార్లో ఇతనికి షరాబ్ బజార్లో డోర్ నంబర్ టూ బా ట్వంటీ ఫైవ్ అనే బంగారు షాప్ పెట్టుకుని జీవనం చేస్తాడని అతని షాప్ పేరు షా లతీఫ్ లోబాలి అని పేరు పెట్టుకుని వ్యాపారం చేస్తున్నాడు తాను హోల్సేల్ గా బంగారం అమ్ముతుంటాడని మరియు అతని షాపులో బంగారు వెండి నగలు అమ్ముతుంటాడని అతను హోల్సేల్ గా బంగారం అమ్మేటప్పుడు జిఎస్టి పడుతుందనే ఉద్దేశంతో ఎవరికి తెలియకుండా జీరో వ్యాపారం చేస్తూ ఉంటాడని అదేవిధంగా నిన్నటి రోజు అనగా ఇరవై ఏడు మూడు ఇరవై నాలుగో తేదీ రాత్రి గుల్బర్గాకు గుల్బర్గ కలబుర్గి నుండి అతనికి బంగారు ఆర్డర్ రాగా అతని దగ్గర ఉన్న బంగారు బిస్కెట్ ఒకటి పెద్ద ముక్క మరియు ఒకటి చిన్న ముక్కలను తన యొక్క బ్యాగులో పెట్టుకొని అతను ఇంతకుముందే రిజర్వేషన్ చేసుకున్న రైల్వే టికెట్ ప్రకారము ఆదోని నుండి గుల్బర్గాకు పోవాలి అని ఆదోని రైల్వే స్టేషన్కు వచ్చి అర్ధరాత్రి సుమారు పన్నెండు పది గంటలకు బస్వా ఎక్స్ప్రెస్ ట్రైన్ రాగా కోచ్ నంబర్ లో ఎక్కడానికి పోతూ ఉండగా పోలీసు వారు అతనిని పట్టుకున్నారు ఆ రెండు బంగారు బిస్కెట్లు బరువు సుమారు ఆరు వందల పద్దెనిమిది గ్రాములు వాటి విలువ నలభై ఒక్క లక్షల ముప్పై వేలు తదుపరి చర్య నిమిత్తం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి అప్పచెప్పడం జరిగినది ఇలా వ్యాపారం జీరో బిజినెస్ చేస్తూ జిఎస్టి అనేటువంటిది పడకుండా ఉండేదానికి వీళ్ళు జీరో బిజినెస్ చేసుకుంటూ ఈ విధంగా వాళ్ళు బిల్లులు లేకుండా ట్రైన్లో రిజర్వేషన్ చేసుకొని ట్రైన్లో వెళ్ళిపోయి పుల్వర్గా నుంచి ఆర్గ్యుమెంట్స్ తయారు చేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతారని చెప్పేసి ఆయన కానీ ఆయన చెక్ చేసి ఎలాంటి బిల్లులు లేవు దీనికి సంబంధించిన ఎలాంటి బిల్లులు లేవు తర్వాత ఏదైనా పర్మిషన్ కానీ ఏదైనా ఇలా ఈ ఎలక్షన్ కోడ్ కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఈ ఎలక్షన్ కూడా తర్వాత ఏమన్నా మీకు ఏమైనా పర్మిషన్ కానీ లేదంటే ఏమన్నా బిల్స్ ఏమైనా ఉన్నాయని అడిగినాము ఆయన ఏం బిల్లు లేవని చెప్పినా పై అధికారులు తెలుపుకున్నాం మేము ఎస్పీ గారి మేడం గారి ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు మేము ఈ సోదా జరగడం జరిగింది తర్వాత సిఐ గారు డిఎస్పి గారు మేము పై అధికారులు తెలుపుకొని వాళ్ళు కూడా విచారించినారు వాళ్ళు కూడా విచారించిన తర్వాత ఈ దాని దగ్గర ఎలాంటి బిల్లు లేవు కాబట్టి ఇది ఈ ఈయన దగ్గర దొరికినటువంటి ఆరు వందల పద్దెనిమిది గ్రాముల బంగారు బిస్కెట్లు ఇన్కమ్ ట్యాక్స్ వారికి అప్పగించడం జరుగుతుంది అందరూ గోల్డ్ ఆర్నమెంట్స్ సంబంధించినటువంటి ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి వాళ్ళు మేము వాళ్ళు అప్రమత్తం ఉంటేనే వాళ్ళు సేఫ్గా మేము చాలా వరకు వాళ్ళని ట్రైన్లో రాత్రిపూట గస్తీ పెట్టినాము గతంలో ఒకటే బీట్ ఉండేది ఇప్పుడు మూడు బీట్లు చేసినాము మేము ఆఫీసర్లు మేడం ఎస్పీ గారు మేడం నుంచి డిఎస్పి గారు రాయసేట సిఐ గారు తర్వాత మా సిబ్బంది మేము ఎస్ఐ సిబ్బంది అందరూ రాత్రుల్లో ఎవరు నిద్ర లేకుండా తిరుగుతున్నాం మేము మా యొక్క డ్యూటీ విషయంలో వాళ్ళకి అవేర్నెస్ కలెక్ట్ చేస్తూ వాళ్ళకి అప్రవంతం చేస్తూ తిరుగుతున్నాం కానీ మేము ఎంత చేసినా ముఖ్యంగా ప్రయాణం చేసినటువంటి ప్రయాణికుల్లో అవేర్నెస్ ఉండాలి వాళ్ళు ఆర్మిట్ తీసుకుని పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళకి చెప్పేసి కానీ వాళ్ళ ఇంట్లో పెట్టేసిపోతే ప్రయాణం చేస్తే సిద్ధంగా ఉంటుంది ఒకవేళ లేదన్నప్పుడు రాత్రిపూట అప్రమత్తంగా ఉండాలి ఒక నలుగురు ఉన్నారనుకోండి నలుగురులో ఒకరు మేలుకొని ముగ్గురు పడుకొని ఉన్నా మేము రాత్రి కూడా వాళ్ళని వాస్తవంగా కిటికీల దగ్గర ఉండేటువంటి లేడీస్ కిటికీల దగ్గర ఉండేటువంటి లేడీస్ మహిళల్ని మేము వాళ్ళని అప్రమత్తం చేస్తూనే ఉన్నాము రాత్రిపూట మేము రాత్రి గస్తిలో మాకు ఇది ఒక భాగం ఎవరికి ముఖ్యంగా ప్రివెన్షన్ అనేది చాలా కట్టడి చేస్తున్నాం ఇప్పుడు తక్కుంటే ఇది ఈ విధంగా ఆరు వందల ఐదు వందల గ్రాముల కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఎలక్షన్ నిబంధనలు ఉల్లంఘించింది కాబట్టి ఇతరని ఈ బిస్కెట్లు చేసి ఎన్నికొని ట్యాక్స్ వరకు పంపించారు